హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తలలో పుట్టిన పుండ్లను, తర్వాత తలలో పుట్టినటువంటి కురుపులను, కురుపుల నుండి కారేటటువంటి చీమును, రసిని తగ్గించి ఆ పుండ్లను, కురుపులను ఎండించేసి పూర్తి సమస్యను తగ్గించే విధంగా పనిచేసే, మరియు తలలో పుట్టినటువంటి గజ్జి, చిడుము, దురద, డాండ్రఫ్ వంటి అనేక రకాల చర్మ వ్యాధులను ఎంతో సులువుగా తగ్గించే ఒక లేపనాన్ని తయారు చేసి చూపిస్తాను. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి మీరు చూస్తున్నటువంటివి జాగ్రత్తగా గమనించండి. ఇవి పిచ్చి కుసుమ విత్తులు. పిచ్చి కుసుమ ఈ మొక్కనే వెర్రి కుసుమ అని, నిలిపుచ్చ అని, దెయ్యపు ఆలమని, ముళ్ళ ఆలమని, బలు రక్కసి అని పిలుస్తారు. సంస్కృతంలో స్వర్ణక్షీరి అని, శృంగాల కంటకి అని, హిందీలో చోక్, కుట్టెల అని పిలుస్తారు. దీని యొక్క చూడండి, ఈ విత్తులు ఏవైతున్నాయో వీటిని చూడ్డానికి ఆవలలాగానే కనిపిస్తాయి. కాస్త గమనించి చూస్తే వీటికి మధ్యలో గీతలు కనిపిస్తాయి. చూడండి, సేమ్ ఆవాల సైజులో ఉండి నల్లగా ఉండి గీతలు కనిపిస్తాయి. సో ఇలా గీతలు కనిపించడాన్ని మీరు గమనిస్తే కనుక వీటిని ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇవి పిచ్చి కుసుమ విత్తులు. వీటిని చూడండి, ఇలా ఒక కిలో వరకు సేకరించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క మొక్కకు ముండ్లుంటాయి. ఆ ముండ్లు అనేటివి మనకు తగలకుండా ఈ యొక్క గింజలు కింద పడి ఖరాబు కాకుండా పోకుండా వీటిని సేకరించాల్సి ఉంటుంది. దానికి గాను ముందుగా చేతులకు గ్లౌజులు వేసుకొని, మంచి స్టాండర్డ్ గ్లౌజులు వేసుకొని మాత్రమే వీటిని సేకరించాల్సి ఉంటుంది. ఇలా సేకరించి తెచ్చుకోండి. తెచ్చుకున్నాక ముందుగా ఒక 1 టీ స్పూన్ మోతాదు రోట్లో వేసి నూరండి. బాగా మెత్తగా నూరండి. చూడండి, ఇలా నూరాక ఇందులో ఇప్పుడు మీరు కాస్త నీళ్ళను పోయండి. లేపనంగా చేసుకోవాలి కాబట్టి కాస్త నీళ్లు పోసి ఇలా బాగా నూరండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా నూరినటువంటి ఈ బలు రక్కసి గింజల లేపనాన్ని ఈ తలలో కురుపులు, పొక్కులు, దురదలు, పుండ్లు అయినటువంటి వారు ఇలా వాటిపైన లేపనంగా పెట్టండి, పెట్టి ఉంచుకోండి. ఆరిన తర్వాత కడిగేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను మీకు ముందే చెప్పినట్టుగా తలలో కురుపులు, పుండ్లు, పుండ్ల నుండి కురుపుల నుండి ఫసకారడం లాంటి సమస్యలన్నీ తగ్గడమే కాకుండా డాండ్రఫ్ వంటి సమస్యలు కూడా ఎంతో సులువుగా ఈ యొక్క విత్తులు అనేటివి తీసేయడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.